హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నిన్న నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ రానందుకైతే కొంచెం హర్ట్ అయ్యారని తెలుసు, కానీ చిన్న ఫంక్షన్ హడావిడి, సో అలానే పెళ్ళిళ్ళ సీజన్ కదా, కాబట్టి మైక్ సెట్టింగ్స్ అవి అస్సలు వాయిస్ చెప్పడానికి కుదరటం లేదండి. ఇక ఏ ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 67. అటువంటి సమయంలో నీకు స్వరూప్కి పెళ్ళి అని తెలిసింది. చివరిసారిగా నేను ప్రేమించిన అమ్మాయిగా నిన్ను చూసి వెళ్ళిపోదామని ఆ పెళ్ళికి వచ్చాను వర్షిని. నువ్వు వేరొకరికి భార్యగా మారిపోతున్నావు అని తలుచుకుంటేనే నా గుండెల్లో ఏదో తెలియని ఆవేదన, బాధ నన్ను నిలబడకుండా చేస్తున్నాయి. అక్కడున్నానే కానీ నా మనసు మొత్తం నీ చుట్టూనే తిరుగుతోంది వర్షిని. కానీ ఏం చేయను, నీకు స్వరూప్ అంటే ఇష్టం, ప్రేమ మొదలైంది. తనకి నువ్వంటే ఇష్టం పెరిగింది. మనస్ఫూర్తిగా తనకి నువ్వు భార్యగా మారబోతున్నావు. అటువంటప్పుడు నేను ఏం చెప్పి నిన్ను నాదానిగా చేసుకోవాలో కూడా అర్థం కాలేదు వర్షిని. అసలు నువ్వు నాదానిగా మారుతావు అన్న ఆలోచన కూడా నేను ఎలా చేయగలను? ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ఎదురుచూపులు ఒక్క పూటతో కాలగర్భంలో కలిసిపోతూ ఉంటే కళ్ళ వెంబట కన్నీరే నదిలా మారి ప్రవహిస్తోంది. ఒక్కసారి నన్ను చూడవా, నా గురించి ఆలోచించవా అని గట్టిగా నిన్ను అడగాలని, బ్రతిమలాడాలి అనిపించింది. నేనే వరుణ్ వర్షిని అని నిజం నీకు చెప్పి నిన్ను నాదానిగా చేసుకోవాలి అనిపించింది. కానీ ప్రేమ అంటే కావాలి అనుకోవడం మాత్రమే కాదు కదా వర్షిని, ఇవ్వటం కూడా. నేనెవరో తెలియకుండానే నాతో నీకు స్నేహం పెరిగింది. అది ప్రేమగా మారిందో లేదో, నీ మనసులో ఒక ప్రేమికుడిగా నేను స్థానం సంపాదించుకున్నానో లేదో పూర్తిగా తెలుసుకోకుండానే నీకు దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే మౌనంగా ఉండిపోయాను. ఏదేమైనా స్వరూప్ కూడా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నీ గురించి తన ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా త్యాగం చేయాలి అనుకున్నంతలా ప్రేమించాడు. అటువంటి నిజమైన ప్రేమ నీకు సొంతమవుతున్నప్పుడు మధ్యలో నేను వచ్చి నిన్ను ఎటూ తేల్చుకోని పరిస్థితుల్లో ఏమీ చేయలేని సందిగ్ధంలో ఎలా పడేయాలి? అది నాకు ఇష్టం లేదు వర్షిని. అందుకే నీకు నేను వచ్చిన విషయం కూడా తెలియకుండా మేనేజ్ చేస్తూ దూరంగా కూర్చుని ఉండిపోయాను.
కానీ ఎంతసేపు వర్షిని, నా మనసును ఎంతసేపని అదిమి పెట్టుకోగలను? నా బాధను, నా కన్నీటిని ఎంతసేపు దాచుకోగలను? అందుకే స్వరూప్ నీకు తాళి కట్టే సమయానికి నేనక్కడ ఉండలేకపోయాను. కన్నీటి పొరలతో ఏదీ సరిగా కనిపించని బాధతో వెనక్కు తిరిగిపోయాను. సరిగ్గా నేను మండపం బయటకు వచ్చే సమయానికి వర్షిని వర్షిని అంటూ గట్టిగా అరుపులు వినిపించాయి. అంతే, చాలా కంగారు వేసింది. ఏమైందో అనని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాను. ఎదురుగా నువ్వు అపస్మారక స్థితిలో ఉన్నావు. నా ప్రాణం విలవిల్లాడిపోయింది. వెంటనే వచ్చి నిన్ను ప్రేమగా నా చేతుల్లోకి తీసుకుని హాస్పిటల్కి పరుగులు పెట్టాలి అనిపించింది. కానీ ఆ అవకాశం నాకు దేవుడు ఇస్తేనే కదా. అందుకే టెన్షన్గా లోపలికి పరిగెత్తుకుని వచ్చాను. కానీ మండపం వరకు కూడా చేరుకోలేకపోయాను. నా అడుగు దూరంగానే ఆగిపోయింది. నీ పక్కన స్వరూప్ నేను ఉండాల్సిన పొజిషన్లో ఉన్నాడు. అది చూసి నేను నీకు దగ్గరగా రాలేకపోయాను వర్షిని. నిన్ను చూసుకోలేకపోయాను. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే అమ్మాయి వేరొకరి సొంతం అవుతోంది అంటే, వేరొక వ్యక్తి ఆమెపై ప్రేమను చూపిస్తూ ఉంటే తట్టుకోవటం, భరించటం ఎంత నరకమో తెలుసా వర్షిని. నాకు కూడా ఆ రోజే తెలిసింది, ఇక నేను బ్రతికి ఉండలేను అని. జీవితం మీదే విరక్తి కలిగింది. అలా అని నీకేమైందో తెలియకుండా అక్కడి నుండి వెళ్ళను లేను. నీకు ఏమైందో దగ్గరకు వచ్చి తెలుసుకోను లేను. ఆ బాధ మాటల్లో చెప్పలేనిది వర్షిని. ఇన్ఫ్యాక్ట్ శత్రువుకి కూడా రాకూడదు. అదే సమయంలో వేరే ఎవరో రావటం, నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పడం, అది విని అక్కడంతా గొడవ జరగటం కలలా అయిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నువ్వు పెళ్లి కూతురిగా అలా నలుగురిలో నింద పడుతూ ఉంటే చూస్తూ భరించలేకపోయాను వర్షిని. మనసుకి చాలా కష్టంగా అనిపించింది. నువ్వు, నీ మనస్తత్వం, నీ క్యారెక్టర్ తెలిసిన ఒక మనిషిగా నువ్వు తప్పు చేశావంటే ఎలా నమ్ముతాను? ఖచ్చితంగా స్వరూప్ వల్లనే నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది అని మాత్రం నాకు అర్థమైంది. కానీ స్వరూప్ ఇవేవీ ఆలోచించకుండా వెళ్ళిపోవటం నన్ను అయోమయంలో పడేసినట్లయింది. అసలు స్వరూప్ ఎందుకు అలా ప్రవర్తించాడు అని ఆలోచిస్తున్నంతలో మీ నాన్నగారు ఆత్మహత్యకు ప్రయత్నించడం, అక్కడున్న వాళ్ళంతా చోద్యం చూస్తున్నట్లు నిలబడ్డం చూసి తట్టుకోలేకపోయాను. ఒక్కరు కూడా కాపాడడానికి కూడా రాకపోవటం, అలా చూస్తూ ఉండడం నన్ను మరింత ఆందోళనకు గురిచేసింది. అందుకే నేనే ముందుకు వచ్చాను. నేనే ముందుకు వచ్చి అతన్ని కాపాడాను. నచ్చ చెప్పి మామూలు స్థితికి తీసుకుని వచ్చేందుకు ప్రయత్నించాను. కానీ అప్పటికే అంకుల్ నా మాట వినే పొజిషన్లో కూడా లేరు. అటువంటి కండిషన్లో ఏం చేయాలో అర్థం కాలేదు వర్షిణి. మీ నాన్నగారి ఆరోగ్యం దెబ్బతినటం వలన తొందరలో నీకు ఇష్టం లేదు అని తెలిసిన నీ మెడలో తాళి కట్టవలసి వచ్చింది. నువ్వు స్వరూప్ని ప్రేమిస్తున్నావు అని తెలిసిన, తన వల్ల నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అని తెలిసిన, ఒక ప్రేమించే అమ్మాయిగా నలుగురిలో నిందపడుతూ నిలబడిన నిన్ను కాపాడుకోవాలి అనే ఆలోచన మాత్రమే నాకు కలిగింది. అందుకే ముందు వెనక ఆలోచించకుండా నీ మెడలో తాళి కట్టేశాను. అది చూసి మీ నాన్నగారు కుదుటపడి హాస్పిటల్కి రావడానికి ఒప్పుకుంటారు అనుకున్నాను. అతని ఆరోగ్యం బాగైన తరువాత నీకు ఇష్టం లేకుండా కట్టిన తాళికి విలువ లేదు అని చెప్పి తీయించి స్వరూప్తో కలపాలి అనుకున్నాను. కానీ అంతా తలకిందులైంది. మనం ఒకటి తలిస్తే ఆ భగవంతుడు వేరొకటి తలుస్తాడంటారు కదా. అందుకే చాలా గిల్టీగా అనిపించింది వర్షిణి. నేను ప్రేమించిన ఒక అమ్మాయి వేరొకరిని ప్రేమిస్తే తన మనసులో నాకు ఆ సమయంలో స్థానం లేదు అని తెలిసి కూడా బలవంతంగా తాళి కట్టాను, భార్యగా చేసుకున్నాను. ఒక సందర్భాన్ని అవకాశంగా చేసుకున్నానేమో అనిపించింది. తప్పు చేశాను అనిపించింది. కానీ నిన్ను ఆ పరిస్థితుల్లో అలా ఒంటరిగా విడిచి వెళ్లేందుకు నాకు మనసు అంగీకరించలేదు వర్షిణి. నీకు స్నేహితుడిగా, ఒక ఆప్తుడిగా నీకు సంబంధించిన ప్రతి ఒక్క మూమెంట్ని అర్థం చేసుకోగలను. కాబట్టి నీ మైండ్ డైవర్ట్ చేయటానికి కావాలనే నీతో సరదాగా ప్రవర్తించడం, నిన్ను స్వరూప్ని కలిపేందుకు ప్రయత్నించటం చేశాను. కానీ స్వరూప్ ఎందుకు అంత వైలెంట్గా ప్రవర్తిస్తున్నాడో నాకు తెలియదు. అసలు స్వరూప్ నిన్ను ప్రాణంగా ప్రేమించాడు కదా, మరి ఎందుకు నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు అనే ఆలోచనలతో నన్ను పిచ్చివాణ్ణి చేశాయి. నువ్వు ఇంట్లో నా భార్యగా తిరుగుతున్న ప్రతి ఒక్క క్షణం అది శాశ్వతమైపోతే బాగుండు అనే ఆరాటం. కానీ నీ మనసుకి ఇష్టం లేకుండా నీ భర్తగా రావాలి అన్న ఆలోచన కూడా నన్ను, నా కోరికను అణచివేస్తూనే ఉంది. నేను నిన్ను మండపం నుండి ఇష్టం లేకుండా భార్యగా చేసుకుని తీసుకుని వచ్చాను అని తెలిసిన స్వప్న చాలా రాద్ధాంతం చేసింది. తరువాత జరిగిన విషయమంతా తెలుసుకుని నువ్వు శాశ్వతంగా తనకు వదినగా ఉండిపోతే బాగుండు అని ఎన్నో పిచ్చి ప్రయత్నాలు చేస్తోంది.
ఈ గతాన్ని నీకు తెలియనివ్వకుండా స్వరూప్ని నీతో కలపాలని చాలానే ప్రయత్నించాను వర్షిని. కానీ నా నోటితోనే నేనే వరుణ్ణి అని చెప్పేలా విధి మార్చేసింది. నన్ను క్షమించు వర్షిని అన్నాడు వరుణ్. ఆ మాట వింటూనే అప్పటి వరకు బాధగా ఆవేదనగా ఉన్న వర్షిని ఒక్కసారి కోపంగా వరుణ్ వైపు చూస్తూ వరుణ్ చెంపపై కొట్టింది. వర్షిని చేసిన పనికి ఆశ్చర్యపోయాడు వరుణ్. ఏమైంది వర్షిని, ఇప్పుడు నేనేం తప్పుగా అన్నాను అన్న వరుణ్తో, నీకు తెలియదా, నీకు తెలియదా నువ్వేం తప్పుగా అంటున్నావో, నీకు తెలియదా అంటూ వరుణ్ షర్ట్ పట్టుకుని నిలదీసింది వర్షిని. ఏంటి, నన్ను స్వరూప్ని కలుపుతావా? ఎందుకు? నన్ను చంపి నా శవాన్ని స్వరూప్కి గిఫ్ట్గా ఇవ్వు వరుణ్ అంటూ బాగా ఎమోషనల్ అయిన వర్షిని చేయి పట్టుకున్నాడు వరుణ్. నీ చూపులే నా ఊపిరిగా బతికా, నీ పేరునే మంత్రంగా జపించా, నీకోసమే ఈ రోజు వరకు ఎదురు చూస్తున్నా. నేను నిన్ను మర్చిపోయానా? అసలు మరుపు అంటే ఏంటి వరుణ్? వరుణ్ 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 అంటూ నేను జపించని రోజు లేదు, నీ గురించి ఆలోచించని క్షణమూ లేదు. అసలు నువ్వు నాకు దూరమైన దగ్గర నుండి ఈ రోజు వరకు ప్రతిరోజు చస్తూ బ్రతుకుతున్నాను వరుణ్. క్షణం ఒక యుగంలా మారి నరకంలా మారితే భారంగా బ్రతుకుతున్నాను. ఆ రోజు నేను స్పృహ తప్పి పడిపోయిన తరువాత హాస్పిటల్లో మెలకువ వచ్చింది. నీ గురించి అరిచాను, గొడవ చేశాను. నువ్వెక్కడున్నావో తెలియలేదు. అప్పటికే నాన్న, పిన్ని, చెల్లి కూడా అక్కడున్నారు. పిన్ని నేనున్న పరిస్థితిని కూడా అర్థం చేసుకోకుండా కొట్టి తిట్టి నానా మాటలు అంటోంది. నాన్న తనకు సమాధానం చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇవేవీ నాకు తెలియటం లేదు. ఆ రోజు నీకు ఏమైనా ప్రమాదం జరిగిందా, నువ్వు ఏమయ్యావనే ఆలోచనే నన్ను వేధించింది. పిన్ని నువ్వు చనిపోయావు అని ఆ హత్యానేరం నా మీద పడింది అంది. పోలీసులు వచ్చి అందరినీ ప్రశ్నలతో ఇబ్బంది పెడుతున్నారు అంది. నమ్మబుద్ధి కాలేదు. నువ్వు బ్రతికే ఉన్నావని నా మనసు చెప్తోంది. అసలేం జరిగిందో కూడా అర్థం కాలేదు. ఎప్పుడూ లేనిది నాన్న కూడా నాతో మాట్లాడడం లేదు, నా వైపు చూడటం లేదు. ఏం జరిగిందో ఎలా జరిగిందో వినేందుకు కూడా సిద్ధంగా లేరు. అయినా నాన్నతో జరిగిన విషయమంతా చెప్పి నీ గురించి తెలుసుకోవాలి అని అడుగుదామని వెళ్ళాను వరుణ్. నాన్న, నాతో పాటు ల్యాబ్లో ఉన్న వరుణ్ ఏమయ్యాడు? తను ఎక్కడున్నాడు నాన్న? నేను వెంటనే తనను చూడాలి నాన్న.
అంటున్నా అటు నుండి కొంచెం కూడా స్పందించటం లేదు నాన్న. అందుకే ఇంకాస్త ఫోర్స్ చేస్తూ మిమ్మల్ని అడుగుతున్నా నాన్న, ఒక్కసారి వరుణ్ దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళండి. తను ఎలా ఉన్నాడో నేను చూడాలి. పిన్ని ఏవేవో అంటోంది, నేను నమ్మలేకపోతున్నాను. నాకు చాలా భయంగా ఉంది నాన్న, ప్లీజ్ నాన్న, నా కోసం ఈ ఒక్క కోరిక తీర్చరా అంటూ ప్రాధేయపడ్డాను. ఇక ఆపుతావా నీ వరుణ్ జపం? వరుణ్ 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 అంటూ పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు. వాడి పేరు తప్ప ఇంకేమీ నీకు తెలియదా? చదువుకోవడానికి వెళ్ళావా లేక ఇలా అబ్బాయిలతో తిరగడానికి వెళ్ళావా? నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను, ఇలా చేస్తావని కొంచెం కూడా ఊహించలేదు. నాకు బాగా బుద్ధి చెప్పావు వర్షిని, బాగా బుద్ధి చెప్పావు అంటూ అంతలా నాన్న కోప్పడ్డం, నా మీద అరవడం నా జీవితంలో అదే మొదటిసారి. నాన్నని అలా చూసేసరికి ఇంకా భయంగా అనిపించింది నాకు. అందుకే ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను. ఆ రోజు మూసుకున్న నా పెదవులు చాలా రోజుల వరకు తెరుచుకోనే లేదు. ఏం తింటున్నానో, ఎలా ఉంటున్నానో, ఏం చేస్తున్నానో కూడా తెలియటం లేదు. బ్రతుకుతున్నాను అంతే. అది కూడా కేవలం ఒక్క ఆశతో వరుణ్, అదే నువ్వు తిరిగి వస్తావని, మునిపటిలా మళ్ళీ నా జీవితంలోకి సరికొత్త వసంతాన్ని తీసుకుని వస్తావు అని ఒక ఆశ మాత్రమే నన్ను బ్రతికిస్తోంది అంతే. వర్షిణి మాటలు బొంగురుగా వినిపిస్తున్నాయి. గొంతు మూసుకుపోతోంది. బాధ కన్నీటి రూపంలో కట్టలు తెంచుకొని వస్తోంది. అది చూసిన వరుణ్, ప్లీజ్ వర్షిణి, గతాన్ని తలుచుకుని నువ్వు బాధపడకు. జరిగిందేదో జరిగిపోయింది. నువ్విలా బాధపడితే నేను తట్టుకోలేను అంటూ తన గుండెల్లో వర్షిణి ముఖాన్ని అరచేతులతో దాచిపెడుతూ లాలనగా బుజ్జగిస్తూ చెప్పాడు వరుణ్. వరుణ్ కౌగిల్లో ఎంతో సాంత్వన పొందింది వర్షిణి మనసు. కానీ ఎన్ని సంవత్సరాలుగా తనలోనే దాచుకున్న బాధని బయటకు పంపించకపోతే తట్టుకోలేకపోతోంది అదే మనసు. అందుకే కన్నీరు తుడుచుకుని పెదాలను పంటితో కొరుకుతూ వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది వర్షిణి. లేదు వరుణ్, ఇది నాలో ఎప్పటి నుంచో దాచుకున్న బాధ. ఈ రోజుతో బయటికి పోని, నా జీవితంలో సంతోషాన్ని ఆహ్వానించని. ఈ బాధ ఇలానే ఉంటే మనసులో ఆనందం రాను అంటోంది. అందుకే నా బాధను దింపుకుని వరుణ్ అంటూ మళ్ళీ మొదలుపెట్టింది వర్షిణి. అలా ఎన్ని రోజులు గడిచిపోయాయో తెలియదు. మళ్ళీ నాన్న ఏం ఆలోచించారో తెలియదు. కాలేజ్కి వెళ్ళిన నాకు బాగా అర్థమైంది ఇక నా చదువు కొనసాగదని. చదివింది చాలు, చేసిన ఘనకార్యం చాలు, ఇంటిలో కూర్చోబెట్టి పనులు నేర్పించి పెళ్లి చేసేద్దామంటూ పిన్ని గొడవ చేయడంతో నన్ను కాలేజ్ మాన్పించుతున్నారు నాన్న అనుకున్నాను. కానీ కాలేజ్కి వెళ్ళిన తరువాతే తెలిసింది కాలేజ్లో నా గురించి ఎంత తప్పుగా ప్రచారం అవుతుందో.
చాలా బ్యాడ్గా మన ఇద్దరి గురించి చెప్పుకుంటున్నారు. కాలేజ్ గోడల నిండా మన ఇద్దరి పేర్లు రాసి చాలా చండాలంగా ట్యాగ్ లైన్స్ పెట్టారు. అసలు వాళ్ళకి మన రిలేషన్ గురించి ఏం తెలుసు వరుణ్? అలా నలుగురిలో నవ్వుల పాలయ్యేలా రాయటానికి, చెప్పటానికి వర్షిణి మనసులో ఎవరున్నారు? కథలు రాసే అబ్బాయా, మెయిల్స్ పెట్టే అబ్బాయా, లేక కాలేజీలో సహాయం చేసేవాడా, ఎవరు అంటూ నా బొమ్మలు గీసి భయంకరంగా రాశారు. అసలు ఎవరు వాళ్ళకి అంత హక్కు ఇచ్చారు వరుణ్? ఆ క్షణం నాకు అర్థం కాలేదు. కానీ అది చూసి తట్టుకోలేకపోయాను. నిజానికి నాన్న కాదు, నాకు నేనుగా కాలేజ్ మానేయాలి అని నిర్ణయించుకున్నాను. అప్పటి వరకు కాలేజ్ పేరు పరువు నిలబెట్టాను అంటూ పొగిడిన మేనేజ్మెంట్ అంతా ఒక్క ఇన్సిడెంట్తో నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ హేళన చేశాడు. అలా కాలేజ్ స్టాఫ్ కూడా హేళనగా మాట్లాడితే ఏం చేయాలి? సంవత్సరంలో నా గురించి వాళ్ళంతా తెలుసుకున్నది అంతేనా అనిపించింది. పాపం నాన్న కూడా తలెత్తుకోలేకపోయారు, సమాధానం చెప్పలేకపోయారు. తలదించుకుని మౌనంగా నా టీసీ తీసుకుని నన్ను పట్టుకుని అక్కడి నుండి వచ్చేశారు. అంతే, ఇక ఆ కాలేజ్తో నాకు సంబంధం తెగిపోయింది. ఆ విషయం నాకు అర్థమైంది. ఇక జీవితంలో మళ్ళీ నన్ను చదివించరు అని కూడా అర్థమైంది. ఇక పిన్ని ఎలా చెప్తే అలానే నా జీవితం మారాల్సిందే అని కూడా తెలుసు. అయినా నాకు కొంచెం కూడా బాధగా అనిపించలేదు. ఇక జీవితంలో నీ గురించి తెలుసుకునే అవకాశం లేదు అనే మాట కూడా నేను భరించలేకపోయాను, తట్టుకోలేకపోయాను వరుణ్. ఆ రోజు ఇంకెవరినీ కలిసే అవకాశం కుదరలేదు. నీ గురించి తెలుసుకునే అవకాశం కూడా రాలేదు. అందుకే అక్కడి నుండి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత సడన్గా నాన్న ఊరు వదిలేస్తున్నామన్నారు. ఏ ఊరు వెళ్ళామో, ఎక్కడ ఉంటున్నామో కూడా తెలియదు. కేవలం నాలుగు గోడల మధ్యన బందీగా మారిపోయాను. నా ఇంట్లోనే ఒక స్వతంత్రం లేని ఖైదుగా మారిపోయాను. నన్ను దూరం పెడుతున్నా నా గురించి ఆలోచిస్తూ నాన్న కూడా చాలా మదన పడుతున్నారు. ఆ విషయం నాకు అర్థమవుతోంది. నా గురించి ఆలోచిస్తూ తన ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటున్నారు. అది కూడా అర్థమవుతోంది. కానీ నా చేతిలో ఏమీ లేదు. అప్పటి వరకు నాన్న మాటకి భయపడే పిన్ని కూడా ఒక చిన్న తప్పు చేసిన కారణంగా ఒక క్యారెక్టర్ లేని మనిషిగా నన్ను చూస్తూ నాన్న దగ్గర కూడా నన్ను తిట్టడం, కొట్టడం ఇంటి పని చేయించడం మొదలుపెట్టింది. ఇంటి పని చేయడంలో తప్పేముంది వరుణ్, కానీ తను అనే మాటలే కష్టంగా ఉండేవి. అలా ఎన్ని నెలలు గడిచిపోయాయో కూడా తెలియదు. అనుక్షణం నీ గురించే తలుచుకుంటూ, నీ గురించే ఆలోచిస్తూ, ఎలా అయినా నువ్వు నన్ను కలుస్తావనే ఆశతోనే ప్రతి ఒక్క క్షణాన్ని భారంగా గడిపాను. ఒకరోజు నాన్న వచ్చారు. ఇంకా ఎన్ని రోజులు వర్షిణి ఇలా? నీ జీవితం సంతోషంగా ఉండాలని నేను అనుకున్నాను, కానీ విధి అందుకు ఒప్పుకోలేదు. అంతా తారుమారు చేసేసింది. అలా అని ఇలానే జీవితాన్ని పాడు చేసుకుంటావా? ఇంటి నుండి బయటకు వెళ్ళు, మళ్ళీ నీ చదువు మొదలుపెట్టు వర్షిణి అన్నారు నాన్న. నాన్న మాటలకు ఆశ్చర్యంగా చూశాను. ఇంత జరిగినా మళ్ళీ నన్ను బయటకు వెళ్ళి చదువుకోమంటున్నందుకు నాన్నకు నాపై ఉన్న నమ్మకం, అభిమానం చూసి ఆనందంగా అనిపించింది. అలాగే మళ్ళీ ఇంటి నుండి బయటకు వస్తే నిన్ను కలిసే అవకాశం ఉంటుంది అని కూడా సంతోషంగా అనిపించింది. కానీ ధైర్యం చాలలేదు. ఇంటి నుండి బయటకు రాలేను అనిపించింది. నలుగురు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేను అనిపించింది. దానికి తోడు పిన్ని కూడా, మళ్ళీ చదువేంటి, ఆటలుగా ఉందా? ఇప్పటికే దాని మూలంగా ఉన్న ఊరు, ఉంటున్న ఇల్లు అన్నీ వదులుకుని వచ్చి ఇక్కడ తలదాచుకుంటున్నాం. మళ్ళీ వెళ్ళి చదువుకని వెళ్ళి ఏముద్ధరించాలని? ఇంట్లోనే ఉండనియండి. నాకు తెలిసిన ఒక సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి చదువుకోలేదు కానీ వైన్ షాప్లో పనిచేస్తున్నాడు. నెలకి 15,000 జీతం. పెళ్లి చేస్తే గంతకు తగ్గ బొంతలా పడి ఉంటారు అంటున్న పిన్నిని మందలించారు నాన్న. ఇక ఆపుతావా? నా కూతురు వైపు తప్పు జరిగింది కదా అని ఇన్ని రోజులు నువ్వేమన్నా మౌనంగా ఊరుకున్నాను. అంతేకాని తన జీవితాన్ని పాడు చేస్తానంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఏం విద్యకు అలాంటి సంబంధం వస్తే చేస్తావా? విద్య ఎంతో వర్షిణి కూడా అంతే. నీకు ఇద్దరు వేరు కావచ్చు, కానీ నాకు ఇద్దరు పిల్లలు సమానమే. కాబట్టి మర్యాదగా వర్షిణి విషయంలో తల దూర్చకుండా ఉంటే నీకే మంచిది. వర్షిణి మళ్ళీ చదువుకు వెళ్తుంది, తను అనుకున్నది సాధిస్తుంది అన్నారు నాన్న కోపంగా. నేను ఒప్పుకోను, వర్షిణిని చదవనివ్వను. నేను చెప్పిన సంబంధమే చేసి ఇంటిలో నుండి పంపిస్తాను. అయినా వర్షిణికి విద్యకు ముడిపెడతారేంటి? వర్షిణి చెడు తిల్లు తిరిగి చెడ్డ పేరు తెచ్చుకుని మన పరువు తీసిన మనిషి. విద్య ముక్కు పచ్చలారని పిల్ల. పైగా ఆ పాపిష్టి దాంతో దీని చదువు కూడా మధ్యలోనే ఆగిపోవలసి వచ్చింది. అటువంటిది ఆ వర్షిణికి విద్యకి ముడి పెడుతున్నారా? అసలు ఏమనుకుంటున్నారు మీరు?
పెళ్లి చేసి దరిద్రాన్ని వదిలించుకుంటే కనీసం నా కూతురికైనా మంచి జీవితం వస్తుంది. అయినా అంతమందితో చెడు తిరుగుళ్ళు తిరిగి చెడిపోయిన వర్షినికి బార్లో పనిచేసేవాడు కాకపోతే బంగారం షాప్ యజమాని వస్తాడా అంటూ హేళనగా అంటున్న పిన్ని మాటలకు పూర్ణ అంటూ నాన్న పిన్నిని కొట్టబోయారు. ఇంతలో సడన్గా తనకు గుండెల్లో నొప్పి వచ్చింది. అంతే, అలా ఉన్న చోటనే కుప్పకూలిపోయారు నాన్న. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ అయితే మర్చిపోవద్దు. మిగతా స్టోరీ రేపు కంటిన్యూ చేసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.